హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన రోటి పచ్చడి అయితే చూపించబోతున్నాను. సొరకాయతో ఈ విధంగా రోటి పచ్చడి చేయండి. నిజంగా నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇది చేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా చేసుకున్న సొరకాయ పచ్చడిని అయితే మనం దోశల్లోకి తిన్నా చాలా బాగుంటుంది, చపాతీలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది, అలాగే రైస్లో అయితే ఇంకా బాగుంటుంది. ఇదైతే చేసుకోవటము చాలా ఈజీ, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చిని తుంచి ఇందులో యాడ్ చేసుకోండి. దీన్ని సిమ్లో పెట్టి వేగనివ్వండి. ఇవి ఎంతవరకు వేగాలి అంటే మనకి పచ్చిమిర్చి పైదన్న స్కిన్ అనేది వైట్ కలర్లోకి వస్తుంది, అంతవరకు వేయించుకుంటే మనకి పచ్చిమిర్చిలో ఉన్న ఘాట్ అనేది కొంచెం తగ్గుతుంది, మనకి చట్నీ అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేద్దాము. జీలకర్ర యాడ్ చేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి పచ్చిమిర్చిని జీలకర్రని మరొకసారి వేయించుదాము. ఇవి అన్నీ బాగా వేగిపోయాయి కదా, వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పావు కేజీ సొరకాయ ముక్కలు అయితే తీసుకున్నాను. కప్పు మెజర్మెంట్లు అయితే ఒక కప్పు సొరకాయ ముక్కలు తీసుకున్నాను. సొరకాయ ఎంతైతే తీసుకున్నానో అంతే టమాటాలను కూడా తీసుకొని ఈ రెండింటిని ఒకసారి ఆయిల్లో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి కనీసం ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కనుక మనం సిమ్లో పెట్టి మగ్గనిస్తే మనకి సొరకాయలోది అలాగే టమాటాలో ఉన్న వాటర్ అంతా పోయి మనకి ఆయిల్ అనేది సపరేట్గా కూడా అవుతుంది. అంతవరకు వేగనివ్వాలి. అప్పుడే ఈ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో చిటికెడంతా పసుపుని యాడ్ చేద్దాము. అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేయండి, ఎందుకంటే మనకి సొరకాయ అనేది కొంచెం స్వీట్గా అనిపిస్తుంది కదా. మనం పులుపు కోసము టమాటాలు అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తే మనకి చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కాడలు ఉంటే యాడ్ చేయండి, ఈ చట్నీకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. కొత్తిమీర కాడలు లేదా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఆరిందాకా మనము పక్కన పెట్టేసుకుందాము. ఈ వేడికే మనం వేసుకున్న కొత్తిమీర అనేది చక్కగా మగ్గిపోతుంది కూడా.
ఈరోజైతే నేను ఈ చట్నీని రోట్లో అయితే నూరి చూపిస్తున్నాను. రోలు లేని వాళ్ళు మిక్సీలోనైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయించుకున్న పచ్చిమిర్చి, అలాగే ఇంకో కొంచెం జీలకర్ర, అలాగే సరిపడినంత సాల్ట్ను వేసేసి ముందుగా ఈ పచ్చిమిరపకాయలను అయితే దంచేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేది కొంచెం బాగా మెదిగిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఇక్కడ నేను పదిహేను నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వెల్లుల్లి కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది రోటి పచ్చడికి చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా అలాగే సొరకాయ ముక్కలను కూడా వేసుకొని చిందకుండా జాగ్రత్తగా నూరుకోవాలి. ఇది ఒక్కసారి కొంచెం మెదిగిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కనుక మనం చేస్తూ ఉంటే మనకి చట్నీ అనేది చాలా క్రీమీగా కూడా అవుతుంది. ఎందుకంటే ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి మనకి మంచి కలర్ కూడా వస్తుంది. చక్కగా ఈ విధంగా నూరేసుకుంటే మనకి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి తాలింపు కూడా ఒక ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ తాలింపు ఎలా పెట్టాలి ఏందనేది నేనైతే వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు నూరుకున్న సొరకాయ పచ్చడిని అంతటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు అయితే పెడదాము. ఈ పచ్చడికి ఈ తాలింపు అనేది స్పెషల్ ఫ్లేవర్ అనేది వస్తుంది. టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, అలాగే వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. కరివేపాకులో ఉన్న చెమ్మంతా పోయి మనకి కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న సొరకాయ పచ్చట్లో ఈ తాలింపుని యాడ్ చేసేసుకొని ఈ తాలింపు అంతా ఈ పచ్చళ్ళు ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలపండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పచ్చడికి బట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న పచ్చడి మీరు దోశల్లోకి తిన్నా, చపాతీల్లోకి తిన్నా, అన్నంలోకి తిన్నా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఒకసారి ఈ విధంగా సొరకాయతో పచ్చడి అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.